ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం ధనుర్మాసం సందర్భంగా ఆళ్వార్ల గురించి చెప్పుకుంటున్నాం. నిన్న మనం ఏం చెప్పుకున్నామో, స్వామివారు విష్ణుచిత్తుడికి ఏదైనా ఇంకా ఇవ్వాలి అనుకుని భూదేవి ద్వారా అతనికి కైవల్యం ప్రసాదించాలి అని భావిస్తాడు. ఈ విష్ణుచిత్తుని భక్తికి మెచ్చిన శ్రీహరి భూదేవిని భూమి మీదకు పంపుతాడు. ఒకసారి విష్ణుచిత్తుడు తోట పని చేసుకుంటుండగా ఒక తులసి పాదులో ఒక చిన్ని పాప దొరుకుతుంది. ఆ పాపే భూదేవి అంశతో పుట్టిన godadevi. ఈ అమ్మాయికి చిన్నప్పటి నుండి విష్ణు అంటే చాలా ప్రాణం. ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు విష్ణువు కథలు, కృష్ణుడి కథలు, భాగవత కథలే చెప్తూ ఉండేవాడు. అది విని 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 ఆ అమ్మాయి విష్ణు మీద భక్తి పెంచుకుంటుంది. పెద్దగా అవుతున్న కొద్దీ ఆ పరమాత్మ మీద ఉన్న భక్తి ప్రేమగా మారిపోతుంది. మారిపోయి ఆ విష్ణువునే తన భర్తగా ఊహించుకుంటూ ఉంటుంది. ఆమె తండ్రి కట్టిన తులసి మాలలను తాను ముందుగా అలంకరించుకుని తన అందాన్ని బావిలో చూసుకుని తిరిగి ఆ మాలలను ఏమీ ఎరగనట్టు బుట్టలో పెట్టేసేది. ఈ విషయము విష్ణుచిత్తుడికి తెలియదు. అతను మామూలుగా ఆ మాలలను తీసుకెళ్లి వటపత్రశాయికి సమర్పిస్తూ ఉంటాడు. ఒకసారి అనుకోకుండా ఆ అమ్మాయి తులసి మాలను వేసుకుని ఉండడాన్ని విష్ణుచిత్తుడు చూస్తాడు. చూసి, అయ్యయ్యో ఎంత ఘోరం జరిగిపోతోంది, నా కూతురు ధరించి తీసివేసిన మాలలను నేను దేవుడికి సమర్పిస్తున్నానా అని విపరీతంగా బాధపడి ఆ రోజు మొత్తం ఉపవాసంగా గడిపేస్తాడు. ఆ రాత్రి స్వామి కల్లో కనిపించి, విష్ణుచిత్త ఎందుకు మాలలు ఈరోజు ఇవ్వలేదు అని అడుగుతాడు. విష్ణుచిత్తుడు, స్వామి అపచారం జరిగింది, మన్నించండి. నా కూతురు మీకు సమర్పించాల్సిన తులసి మాలలను తాను ముందుగా ధరించి ఇస్తోంది, ఈ విషయం నాకు తెలియదు అని అంటాడు. అంటే దానికి స్వామి, లేదు లేదు విష్ణుచిత్త, నాకు ఆ అమ్మాయి ధరించిన ఆ మాలలే కావాలి, అవే నాకు ఎంతో ప్రీతికరమైనవి అని చెప్తాడు. చేసేదేం లేక విష్ణుచిత్తుడు మౌనంగా ఉండిపోతాడు. ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఒకసారి విష్ణుచిత్తుడు భాగవత కథ చెప్తూ కృష్ణుణ్ణి పొందడానికి గోపికలు కాత్యాయని వ్రతం చేస్తారు అని చెప్తాడు. ఇది విన్న godadevi తాను కూడా కాత్యాయని వ్రతం చేస్తాను అని భావించుకుని మార్గశిర మాసంలో 30 రోజులు ఆ వ్రతం చేస్తుంది. ఆమె ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేసి కాత్యాయని వ్రతం చేస్తుంది. ఈ కాత్యాయని వ్రతము ధనుర్మాస వ్రతంగా పిలువబడుతుంది. ఈ 30 రోజులు ఆ తల్లి రోజుకొక పాశురం చొప్పున స్వామి గురించి పాడింది. ఈ పాశురాలు బాహ్యంగా ఒక అర్థాన్ని తెలిపితే అంతర్లీనంగా ఇంకొక అర్థాన్ని కలిగి ఉంటాయి. ఈ 30 పాశురాలనే తిరుప్పావై అంటారు. ఈ తిరుప్పావై పాశురాలనే ధనుర్మాసంలో తిరుమలలో సుప్రభాతానికి బదులుగా ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటారు. సరే, తర్వాత గోదాదేవికి స్వామి కలలో కనిపించి నిన్ను నేను చేపడతాను అని మాట ఇస్తాడు.
ఆ తర్వాత విష్ణుచిత్తునికి కలలో కనిపిస్తాడు. కనిపించి, విష్ణుచిత్త, నీ కూతురు నా కోసమే పుట్టింది, నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాను. నా 108 దివ్య దేశాలలో, దివ్య తిరుపతిలో అని అంటారు వీటిని, ఆ దివ్య దేశాలలోని మూర్తులలో ఆమెకు ఏ మూర్తి ఇష్టమవుతే ఆ మూర్తి రూపంలోనే ఆమెను వరిస్తాను అని చెప్తాడు. విష్ణుచిత్తుడికి చాలా ఆనందం వేస్తుంది. వేసి విషయమంతా కూతురికి చెప్తాడు. కూతురికి చెప్పేసి ఆ తర్వాత ఆ 108 దివ్య తిరుపతుల్లోని తన అలంకార మూర్తుల్ని పిలిపిస్తాడు అనమాట. వచ్చి దర్శనమిస్తానని చెప్పింటాడు విష్ణువు. కాబట్టి వాళ్ళని పిలిపిస్తాడు. పిలిపిస్తే వాళ్ళందరూ 108 అలంకారాలతో విష్ణు చిత్తుడికి గోదాదేవికి స్వామి కనిపిస్తాడు. కనిపిస్తే అందులో శ్రీరంగంలోని రంగనాథ స్వామిని వరిస్తుంది godadevi. వెంటనే స్వామి పాండ్యరాజుకు కలలో కనిపించి శ్రీవిల్లిపుత్తూరులోని విష్ణు చిత్తుడింటికి పల్లకి పంపి ఆ తండ్రి కూతుళ్లను శ్రీరంగానికి పిలిపించు, గోదాదేవిని నేను వివాహం చేసుకుంటాను అని చెప్తాడు. రాజుకు చాలా ఆనందం వేస్తుంది. ఆ ఆనందంతో రాజు పల్లకి పంపించి ఆ తండ్రి కూతుళ్ళనే కాక ఆ ఊర్లోని వాళ్ళందరినీ కూడా శ్రీరంగానికి పిలిపిస్తాడు. ఆ రాత్రికి శ్రీరంగంలో బస చేస్తారు. ఊరు ఊరంతా విషయం తెలిసి ఒక విగ్రహంలోని దేవుడు ఈ సజీవంగా ఉన్న అమ్మాయిని ఎలా పెళ్లాడతాడు అన్న కుతూహలంతో గుంపులు గుంపులుగా వచ్చేస్తారు. తర్వాత రోజు గోదాదేవిని పెళ్లి కూతుర్ని చేస్తారు. అందరూ చూస్తుండగానే స్వామి విగ్రహం నుండి లేచి వచ్చి గోదాదేవిని తనలో చేర్చేసుకుంటాడు. ఇక కూతురి మీద మమకారంతో చాలా దుఃఖిస్తాడు విష్ణుచిత్తుడు. అప్పుడు godadevi అంటే అప్పటి నుండి ఆమెను ఆండాళ్ అంటారు. ఆ andaal విగ్రహాన్ని శ్రీహరి విష్ణుచిత్తుడికి ప్రసాదిస్తాడు. ప్రసాదించి, ఈ అమ్మాయి నీ కూతురుగా భావించు, ఈమె విగ్రహ రూపంలో నీ దగ్గరే ఉంటుంది, అక్కడ ప్రతిష్ఠించండి అని చెప్తే ఆ ప్రక్కకు ప్రతిష్ఠిస్తారనమాట ఈ ఆండాళ్ళు విగ్రహాన్ని. చివరికి ఈ విష్ణుచిత్తుడు గరుత్మంతుడి అంశ కదా, ఆ గరుత్మంతుడి అంశతో జన్మించిన విష్ణుచిత్తును అంటే పెరియాళ్వార్, ఆయన చివరికి విష్ణులోకం చేరుకుంటాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.